ఇదిగోండి ఇత్తడి సామాన్ల షాపులకి వచ్చామన్నమాట. చిన్న పని ఉండి వచ్చాము. పాత ఇత్తడి ఇక్కడ అమ్మడానికి తెలిసిన వాళ్ళు అమ్మడానికి వచ్చారనమాట. వాళ్ళతో పాటు వచ్చాను. చూసారా, కలకలకలు ఆడిపోతుంది, దగదగ మెరిసిపోతున్నాయి. <laughs> బంగారం ఎందుకు పనిచేయదు, అట్లా ఉన్నాయి చూడండి. మీకు కూడా చూపిద్దాం. అందుకని ఫస్ట్ కింద నుంచి చూపిస్తాను చూడండి. ఇదిగోండి గణేష్. అలాగే ఇక్కడ చూపిస్తా చూడండి అమ్మవారండి. ఇదిగోండి మహాలక్ష్మి అమ్మవారు. చూసారా ఎంత బాగుందో కదా, చాలా చాలా బాగుంది చూడండి. అమ్మవారు అసలు ఎంత బాగుందో చూడండి. అలాగే ఇవన్నీనండి అసలు భలే అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇదేం ప్రమోషన్ ఎమోషన్ వీడియోలు ఏం కాదండి. గుడికి వెళ్తూ వెళ్తూ ఈ పని ఒకటి వచ్చిందని ఇక్కడ పాత ఇత్తడంతా తీసేయాలని చెప్పి ఇక్కడికి వచ్చి మేము గుడికి వెళ్లే దారిలో ఉందన్నమాట. నేను చూస్తున్నాను, నాకు ఆనందపడుతున్నాను కాబట్టి మీకు కూడా ఆనందపడతారని చెప్పి చూపిస్తున్నాను. ఇవన్నీ నేను మీకు బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. అమ్మవారు అయితే సూపర్ అండి బాబు. ఇదిగోండి చూడండి అమ్మవారిని చూడండి, లక్ష్మీదేవి చూసారా అసలు ఎంత కలకలకల ఆడిపోతున్నారు అమ్మవారు. దీపారాధన కుందలు అవన్నీ కూడా చూడండి.
ఒక్క నిమిషం.
చూసారు కదా ఎలా ఉంది, నాకు కామెంట్లో తెలియజేయండి ఎట్లా ఉందో ఏంటో, సరేనా? అసలు అమ్మవారు అయితే సూపర్ అండి. మళ్ళీ సార్ చూపిస్తా చూడండి, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. రెండు కళ్ళు సరిపోవు.